Urban style కి అలవాటు పడి రూరల్లో సెక్సీ క్లైమేట్ మిస్ అయ్యామే.
ఎప్పుడూ సిటీలో డియోడ్రెంట్ స్మెల్లే కాదు, అప్పుడప్పుడు పల్లెటూరులో చెమట కంపు కూడా టేస్ట్ చేయాలి. కిక్ ఉంటుంది.
మనకిక్కడ ఇప్పటికిప్పుడు విజయ్ సేతుపతి ఎక్కడ దొరుకుతాడు?
ఏ ఎవరే మీరు? ఏం చేస్తున్నారు?
ఎవడేయుడు?
Chill bro, have it.
చిల్లా చిల్లరా? అసలు మీరు స్త్రీలేనటే? యత్య నార్యాస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అన్నారు. అలాంటి భారతదేశంలో పుట్టి జేబురుమాల్ లాంటి బట్టలేంటి, మందుబాటిళ్ళేంటి, సూదులేంటి, మాస్కులేంటి?
ఏంటి వీడు బూతులు మాట్లాడుతున్నాడు?
అసలు అసలు ఎవరే మీరు?
అరే బాబా, ఎవడ్రా నువ్వు? మూడ్ ఆఫ్ చేస్తున్నా, ఇరిటేట్ చేయకు. చల్ బే.
ఇరిటేట్ కాదు, ఎడ్యుకేట్ చేస్తున్నా. నా ఊరు పొలిమేరలో నిలబడి నన్నే ధిక్కరిస్తారటే?
What do you want? Drugs కావాలా? గాంజా కావాలా? లైవ్ ఫోన్ వీడియోస్ చూస్తావా?
ఈ Cauliflower ని అపవిత్రం చెయ్యాలనే నా శీలమే గనక నిజమైనట్టయితే మీ ముగ్గురు ముగ్గురు భస్మం భస్మం అయిపోతారే.
పిచ్చోడ్లా ఉన్నాడే.
భస్మం భస్మం చెయ్యి, ఆ హీటే కావాలి.
దగ్గర రావద్దు, వద్దు, ప్లీజ్ నన్ను ఏం చేయదు. అయ్యో వద్దు, నేను అలాంటి వాడిని కాదు, నన్ను ఏం చేయదు. అయ్యో కాపాడేవాడే లేడా? ప్లీజ్ మీకు దండం పెడతా, అబ్బా మీకు దండం పెడతా, అసలు నన్ను పాడు చేయొద్దు.
కాలయ్యకు పెళ్ళంట, ఊరంతా సంబరమంట. కాలయ్యకు పెళ్ళంట. దొంగ పెన్ను పడిపోయింది, పెన్నులో ఇంకు కూడా కారిపోయిందమ్మా.
ఏమిట్రా పెన్ను పడిపో
అయ్యో చూడమ్మా, చూడు.
ఇలా జరిగిందేమిట్రా? అయ్యో, ఇలా జరిగిందంటే నా కాళీకేదో ప్రమాదం జరుగుంటుందిరా. అయ్యో, ఖాళీ ఖాళీ.
Cauliflower బాబు, ఆగండి. మీరు బయలుదేరినప్పుడు బందర్ లడ్డూలో వెళ్ళారు, వచ్చేసరికి వేడి వేడి నూనెలో మాడిపోయిన కారం బూందీలా వచ్చారు. ఏమైంది బాబు?
ఏమైంది బావా? చెప్పు బావా.
ఏమైంది?
ఆగండి, నన్ను తాకొద్దు నీలవేలి, నన్ను పట్టుకోవద్దు.
ఏ ఏ
నేను పూజకు పలికిరాని పురుషుడైపోయా.
కొంచెం అర్థమయ్యేలా చెప్పు బావా.
ఇన్నాళ్ళు భద్రంగా దాచుకున్న నా శీలాన్ని ముగ్గురు ముగ్గురు అమ్మాయిలు చెరిపేశారు.
ఎప్పుడు బద్ద బద్ద అని కాపాడుకునే మీ క్యారెక్టర్ని బద్దలు కొట్టింది ఎవరు బాబు? ఎవరు బాబు?
భగవంతుడా.
కాళ్లకు పారాని పెట్టక ముందే మీ కరెంటును కాజేశారా?
అయ్యో భగవంతుడా, ఇప్పుడు ఏం చెయ్యాలరా?
అయ్యి బాబోయ్ బాబోయ్, Cauliflower. ఇదిగో లేడీ కానిస్టేబుల్, దువ్వునట్రా మనోడు దూకుంటాడు. ఇదిగో కానిస్టేబుల్, దారం సూది పట్టరావే బాబు, కుట్టుకుంటాడు.
చిరిగింది చొక్కా కాదు బాబాయ్,
మరి
தலைவா, உங்க சீலாருக்க ரட்சணை இல்லாம போயிடுச்சா? ஐயோ கடவுளே, ஐயோ ரொம்ப மோசமா இருக்கே, பஞ்சத்திருக்கே. ஐயோ தலைவா,
ఏంట్రా సేలం పైన వాడికంటే నువ్వే ఎక్కువ యాక్ట్ చేస్తావు. ఇదిగో ఇంకొక మాట వచ్చిందంటే అక్కడ ఉన్న లాటి ఎక్కడ ఉంటుందో నాకే తెలియదు. ఎలా
என்னாச்சு தலைவா?
ఏం చేద్దాం?
వాళ్ళ మీద కేసు పెట్టు బాబాయ్.
నీకెలా చెప్పాలో అర్థం కావట్లేదు. కానీ అదే ఆడవాళ్ల మీద అత్యాచారం జరిగిందనుకో, ఐపీసీ 376 సెక్షన్ ప్రకారం శిక్షించడానికి చట్టం ఉంది. అదే మగవాళ్ళకైతే ఏ చట్టము లేదు. ఆ చట్టాన్ని మార్చడానికి ఏ మహానుభావుడు నడుం కట్టుకోలేదు.
మార్చేద్దాం బాబాయ్, మార్చేద్దాం. ఎక్కడా చట్టం?
పుస్తకాల్లో.
ఒక్క నిమిషం బాబు. చెప్పండి సార్, చెప్పండి. లాంగ్ లాంగ్ ఎగో మా యాండీ ఫ్లవర్ గారు చేటంత పుస్తకాలతో పేటంతా తిరిగి అద్భుతంగా శీలం గురించి రాశారు. మళ్ళీ ఇన్నేళ్లకి అదే శీలం గురించి మా Cauliflower గారికి రాసే అవకాశం వచ్చింది. చెప్పండి, ఏ ఇంకు వాడమంటారు? ఏ దస్తూరితో రాయమంటారు? ఏ నంబర్లు వేయమంటారు? పులి స్టాపులు కామాలు ఎక్కడ పెట్టమంటారు? హచ్చుల హల్లుల సమాసాల సమోసాల సందుల గొండుల చెప్పండి.
ఒరేయ్, నీ తెల్ల బొచ్చులో నా నల్ల పేను ప్రతిోడు మార్చేయడానికి అది లాగు కాదు, లా.
అది రాసే రైటు కోర్టు జడ్జికుంటుంది.
అయితే అక్కడికే వెళ్తాను బాబాయ్. భవిష్యత్తులో నాలాంటి యువకులకు అన్యాయం జరగకుండా కోర్టులోనే తేల్చుకుంటాను.
ఓరయ్యో నాయ్యా.
అయ్యా, తమకి ఈ చేతులతోనే నూనె రాశాను, తమకి ఈ చేతులతోటే గోల్డ్ కట్ చేశాను, తమకి ఈ చేతితోటే కొప్పు కట్ చేయడం నా వల్ల కాదు బాబు. ఈ పాప నేను చెయ్యలేను.
వీడి ప్రేమ పాడుగాను, కత్తర్ని గుండెల్లో పెట్టుకుని సచ్చాడేంట్రా వీడు? ఎప్పుడు నా ఖాళీ బాబుకి కొప్పు కత్తిరించేదెలారా నమ్మకస్తుడు?
నేను చేస్తాను.
అయ్యో.
ఈ బట్టలతో పెళ్లి పీటల మీద కూర్చుని పెట్టాల్సింది, కానీ ఇదే బట్టలతో పట్టణానికి సాగనంపాల్సి వస్తుంది. అది నీళ్లు లేని గోదావరిలో.
ఇది మీ తాతగారి పెన్ను, చట్టాన్ని మార్చడానికి ఉపయోగపడుతుంది. ఉంచు, ఖర్చులకు ఉపయోగపడతాయి.
బామ్మ, ఆ ముగ్గురికి శిక్ష పడ్డ తర్వాతే మళ్ళీ నేను ఈ ఊళ్ళో అడుగు పెడతాను. నన్ను ఆశీర్వదించు.
విజయీ భవ.
నేను వస్తాను.
నేనే వస్తా.